సత్కరిస్తారు. passion అనే సినిమా అరవింద్ జోష్ ఎప్పటి నుంచో ఈ స్క్రిప్ట్ స్టోరీ స్టోరీ పరంగా దీనికి ఒక నావల్ స్క్రిప్ట్ ఫాలో అవుతున్నాను నేను. సో హీస్ బీన్ నాకు ఆనంద్ నుంచి కాస్ట్యూమ్ డిజైనర్గా స్టార్ట్ అయిన తర్వాత అన్ని చాలా క్రియేటివ్స్ ఇన్ని ఇచ్చే స్థాయికి ఎదిగాడు. So I think I'm really looking forward. చాలా బాగా తీస్తాడని నమ్మకం. ప్యాషన్ ఏదైతే పెట్టాడో తను కూడా ప్యాషనెట్గా దీన్ని ఫాలో అయ్యాడు ఈ కథని. అండ్ యంగ్స్టర్స్ తోటి నా ఎగ్జాంపుల్ మేము తీసినట్టే ఆ స్కూల్ నుంచి వచ్చే యంగ్స్టర్స్ తోటి తీసి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I think lot of hopes on you Josh. So బాగా బాగా తీయాలనుకుంటున్నాను, బాగా రావాలి, బాగా వర్కౌట్ అవ్వాలని. కంగ్రాచులేషన్స్. ఆల్సో అందరు ప్రొడ్యూసర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ సార్.
అందరికీ నమస్కారం. అరవింద్ నాకు లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి తెలుసు. అరవింద్ నాకు సోషల్ మీడియా అంతా చూస్తూ నాకు కొంచెం గైడెన్స్ ఎలా చేయాలి ఏం చేయాలి అంతా చూస్తూ ఉండేవాడు. ఒకరోజు అరవింద్ అడిగాను, నీ ఇంట్రెస్ట్ ఏంటంటే నేను movie movie డైరెక్టర్ అవ్వాలని చెప్పాడు. నేను ఆ రోజు అరవింద్ movie ప్రొడ్యూసర్స్గా ఎవరొకరిని నేను చూస్తాను, నువ్వైతే సినిమా తీస్తావు అని చెప్పాను. అప్పుడు అప్పటి నుంచి మంచి స్క్రిప్ట్ కోసం అరవింద్ చూస్తున్నాడు, చాలా కష్టపడ్డాడు. తన passion movie మంచి movie తో రావాలని. మధ్య మధ్యలో వేరే వేరే ఆఫర్స్ వచ్చినా నేను కూడా చాలాసార్లు అరవింద్ టెంప్ట్ చేశాను, ఎందుకు అలా కాదు ఇలా ఎందుకు ఇలా అని. ఎక్కడ కూడా అరవింద్ కూడా ఎప్పుడూ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా నన్ను కన్విన్స్ చేస్తూ మీరు ఉండండి సార్ చాలు అని చెప్తే, నాకైతే movie ఇండస్ట్రీ ఎప్పుడు కూడా పరిచయం లేదు, నా ఫ్రెండ్స్ నా తప్ప. కేవలం అరవింద్ కోసం సపోర్ట్ చేద్దామని చెప్పి ముందుకు వచ్చాను. తప్పకుండా అరవింద్ సక్సెస్ఫుల్ అవ్వాలని తెలియజేస్తూ ఈ movie గ్రాండ్ సక్సెస్ అవ్వాలి అని తెలియజేస్తూ ఆల్ the best చెప్తూ మొత్తం movie ఇంటి అందరూ కూడా ఆల్ the best చెప్తాను. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. నమస్తే.
అరవింద్ నాకు చాలా సంవత్సరాలుగా పరిచయం. ఎప్పటి నుంచో కలిసి ట్రావెల్ చేయాలనుకుంటున్నాం. అంత సినిమా చేయాలనుకున్నప్పుడు ప్రతి సందర్భంలో, ప్రతి డెవలప్మెంట్లో నాతో షేర్ చేసుకుంటూ, సో అలా ముందుకెళ్తూ వచ్చాం. సో రీసెంట్గా వచ్చేసి ఇంకా ఇంకా ఈ స్క్రిప్ట్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. స్క్రిప్ట్ స్టేజ్ నుంచి ప్రతి డెవలప్మెంట్ నాకు షేర్ చేసుకుంటూ వచ్చాడు. సో రీసెంట్గా ఇంకా మనం మొదలు పెడతాం సార్ అని చెప్పి మన దగ్గర మనం కలిసి చేద్దాం అన్నప్పుడు కలిసి చేద్దాం ముందుకు వచ్చాం. All the best Aravind. Thank you so much for Shekhar garu and Arun garu. Thank you అండి. All the best all the entire team.
తనదైనటువంటి ఒరవడితో సినిమాలు దర్శకత్వం చేస్తూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకొని వడివడిగా ఎదుగుతున్నటువంటి వేణు ఉడుగుల గారిని తన యొక్క శుభాకాంక్షలు మనకు తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ఇక్కడ శేఖర్ సార్తోని డయాస్ షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ గారికి, అందరికీ, వీళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను కొత్త ఆర్టిస్ట్కి. జాషువా నాకు అసిస్టెంట్ డైరెక్టర్ నేను ఉన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయం. చాలా మేమిద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అతను అంటే ఆయన టేస్ట్ కానీ, థాట్ ప్రాసెస్ కానీ, ఆయన ఆలోచన విధానంలో ఉన్నటువంటి డైనమిక్స్ కానీ అన్నీ నాకు చాలా దగ్గరగా మ్యాచ్ అయ్యేది. చాలా ప్యాషనేట్గా ఉండేవాడు. ప్రోజ్ రాసిన, పోయిట్ రాసిన అంతే ఎనర్జెటిక్గా, శక్తివంతంగా, ఇంటెన్స్గా రాస్తాడు. ఇప్పుడు సినిమా కూడా అలాగే తీస్తాడని చెప్పేసి డెఫినెట్. అంటే నేను నవల చదివాను, చాలా అద్భుతమైనటువంటి రాశాడు, చాలా మంచి డ్రామా ఉంది. సో సినిమాగా అది యాజ్ it is transfer అయితే డెఫినెట్లీ మంచి సినిమా అవుతుందని నేను ఆశిస్తున్నాను. So congratulations.
అందరికీ నమస్కారం. Thank you so much for coming here. Firstly, I would like to thank Arvind sir for believing in me that I can play this character Zara. And Shekhar sir, thank you so much. Under your guidance, I think I would uh, do good. And uh, the producer sirs, Arun sir and Padma Reddy sir, thank you so much for um, for whatever you have done for the film, and the dream has, uh, I think it will be executed with all of your uh, guidances. So thank you so much, and all the best to the entire team. Thank you.
Hello, వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Firstly Aravind sir, thanks a lot for this opportunity. I know how much passionate you are toward this cinema. And thank you Shekhar sir for coming and gracing the event. Thank you Arun sir, Padmanabha sir and Venu sir, a big fan of you. మీ నీది నాది ఒకే కథ చూశాను. Thank you so much for coming. And మేమంతా ఒక చాలా ఒక ఒక మోటివ్తో వస్తున్నాం ఈ సినిమాతో. Putting our heart and soul into the film. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much for coming. Thank you.
వాళ్ళందరికీ వాళ్ళందరి సహకారంతోనే ఈ సినిమా అవుతుంది. And I and we done everything perfect. We done good script which is like many many big producers. They couldn't do it because we couldn't find a hero. కానీ చివరికి అప్పుడు ఏమనిపించిందంటే నాకు శేఖర్ గారు లాగా చేద్దాం అంటే ఏం చేసిన శేఖర్ గారు చేయాలని నాకు ఒక శేఖర్ సినిమా చేసినంటే ఆయన ఒక యోగిలా ఉంటాడు. ఆయన ఆయన సినిమా అయ్యేటప్పుడు సగం సన్నబడిపోతాడు, ఆయన జుట్టు పోతుంది. శేఖర్ సినిమా చేస్తున్నప్పుడు దగ్గర నుంచి చూసిన ఎవరు కూడా ఏంటి మనిషి ఎంత ఒక సినిమాకి తన జీవితంలో ఒక భాగాన్ని తన శక్తిని ఇస్తున్నాడు అనిపిస్తుంది. నేనైతే నాకు అనిపిస్తుంది let's let's be like Shekhar అనుకున్నాం మనిషికి. Then అప్పుడు చాలా మంది హీరోలు ట్రై ట్రై చేసి మార్కెట్ కోసం వాళ్ళ సేమ్ వాళ్ళ వాళ్ళ టికెట్లు దిగుతాయి అనుకున్న తర్వాత నాకు అనిపిస్తుంది శేఖర్ హ్యాపీ డేస్ ఎట్లా తీసాడు, శేఖర్ లైఫ్ is beautiful ఎట్లా తీసాడు. శేఖర్ చాలా సార్లు he did some extremely crazy things and that's the U S P of Shekhar. చాలా శేఖర్ స్కూల్, శేఖర్ స్కూల్ చాలా ఏమనుకుంటారంటే శేఖర్ లాగా సినిమా చేయడం అనుకుంటారు. You know even son won't be like his father. నా కొడుకు కూడా అలాగా ఆలోచించాడు.
Passion film by Aravind Joshua.
సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much. Refreshments arrange చేసి ఉన్నాయి, దయచేసి అందరూ స్వీకరించి వెళ్ళాలని కోరుతున్నాను.